ఇది గుర్తుపెట్టుకో, ఈ భూమి మీద నీ ఆశల్ని, నీ కలల్ని పట్టించుకునే ఒకే ఒక వ్యక్తి కేవలం నువ్వు మాత్రమే. నీకోసం వాటిని సాధించి పెట్టే ఒకే ఒక వ్యక్తి కూడా నువ్వే. నిజాయితీగా ఉండు, కానీ దాన్ని నిరూపించుకోవడానికి టైం వేస్ట్ చేయకు. నిన్ను బాధించిన విషయాలన్నీ మర్చిపో, కానీ అవి నేర్పిన పాఠాలను మాత్రం ఎప్పటికీ మర్చిపోకు. మర్చిపోవద్దు, ఎలాంటి వ్యక్తులకైనా పరిమితులుంటాయి. నువ్వు ప్రాణాలతో ఉన్నంత వరకు నీ ముందుండే ఏ కష్టమూ శాశ్వతం కాదు. అలాంటి కష్టాలను చూసి భయపడి ఏ నిర్ణయమూ తీసుకోకు. గొప్ప వ్యక్తివి కావాలంటే అత్యంత దారుణమైన పరిస్థితులను ఎదుర్కొనే సామర్థ్యం ఉండాలి. నువ్వే ఎప్పుడు కరెక్ట్ అనుకుంటే జీవితం నుండి ఏమీ నేర్చుకోలేవు. ఓపిగ్గా ఉండు. జీవితంలో గొప్ప మలుపులెప్పుడూ ఊహించకుండానే జరుగుతాయి. నీ లైఫ్లోని ఏ రోజు గురించి కూడా బాధపడకు, ఎందుకంటే మంచి రోజులు సంతోషాన్నిస్తాయి, చెడ్డ రోజులు అనుభవాన్నిస్తాయి, చెత్త రోజులు పాఠాలనిస్తాయి, అలాగే గొప్ప రోజులు జ్ఞాపకాలనిస్తాయి. పీడించే గతాన్నో బాధిస్తున్న వర్తమానాన్నో చూసి తలదించుకొని ఆగిపోకు. ఒక్కసారి తలెత్తి భవిష్యత్తు వైపు చూడు. నువ్వు సాధించబోయే విజయాలు నీకోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. చప్పట్లు కొట్టే చేతులకి అలుపు వచ్చేలాగా ఉండాలి నీ గెలుపు. Just go ahead.